Welcome to Telugu popular TV. ఇప్పుడు మనతోటి వరంగల్ నుంచి ప్రొఫెసర్ కూరపాటి వెంకటనారాయణ గారు ఉన్నారు. నమస్కారం కూరపాటి గారు.
నమస్కారం. నమస్కారం.
కూరపాటి గారు, ఇప్పుడు తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల విషయానికి సంబంధించి ఇప్పుడు రాజకీయం మొత్తం కూడా దీని చుట్టూనే తిరుగుతున్న పరిస్థితి. ఇప్పుడు బీఆర్ఎస్ బీసీల మీద చిత్తశుద్ధి ఉంది, బీసీ రిజర్వేషన్లకి అనుకూలం అని చెబుతున్నారు. Already Congress party Kamareddy BC declaration already announce చేసింది, దానికి సంబంధించి బిల్లులు పంపించింది, ఇప్పుడు గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ పంపించింది. మరోవైపు ఏమో బీజేపీ కూడా బీసీ రిజర్వేషన్ల మీద తమకి చిత్తశుద్ధి ఉంది, అయితే ముస్లింలకి మినహాయించి బీసీ రిజర్వేషన్లు చేయాలి అనేది వాళ్ళు. అంటే ట్రయాంగిల్ లవ్ స్టోరీ బీసీల మీద కనిపిస్తుంది. ఏ పార్టీ చిత్తశుద్ధి ఎంత అనేది ఒక ప్రశ్న.
అవును,
రెండోది, బీసీ రిజర్వేషన్లు అమలయ్యే అవకాశం కనిపిస్తుందా?
ఓకే. అంటే ఇప్పుడు ఈ గత అసెంబ్లీ ఎన్నికల ముందు కానీ పార్లమెంట్ ఎన్నికల ముందు కానీ కాంగ్రెస్ జాతీయ పార్టీ బీజేపీ వ్యూహాన్ని తిప్పికొట్టడానికి కోసమని బాగా తీవ్రమైనటువంటి ఆలోచన చేసి ఈ హిందుత్వ కాన్సెప్ట్లో చాలామంది బీసీలు బీజేపీ ఫోల్డ్లకు వెళ్ళిపోయారు. వాళ్ళను మళ్ళీ కాంగ్రెస్ ఫోల్డ్లకు ఎలా తీసుకురావాలనేది ఒక ఎత్తుగడగా నేను భావిస్తూ దీన్ని కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా బీసీలకు అనేక రకాలైనటువంటి సౌకర్యాలు కల్పిస్తాము, రిజర్వేషన్లు ఇస్తాము. తర్వాత వారికి ప్రతి సంవత్సరము 20,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయింపులు చేస్తాము. ఇంకా కాంట్రాక్టర్లు కూడా 42% రిజర్వేషన్ ఇస్తాం, స్థానిక సంస్థలు ఇస్తాము. రాజకీయ రంగంలో కానీ, విద్యారంగంలో కానీ, ఉపాధి ఉద్యోగాల రంగాలు కానీ వీళ్లకు సముచిత వారెంతో బీసీలు ఎంతో బీసీలకు అంత న్యాయం జరగాలని రాహుల్ గాంధీ ఆ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. అంటే ఇది రాజకీయాలు, జాతీయ స్థాయి రాజకీయాలకు లో భాగంగానే ఇవాళ తెలంగాణలో ఆ అసెంబ్లీ ఎన్నికల ముందు తీసుకొచ్చినటువంటి వాదన అనేది ఒక జాతీయ ఎజెండాగా కాంగ్రెస్ టేకప్ చేసింది. ఎందుకంటే ఒక వ్యూహాత్మకమైన ఎత్తుగడ మాత్రమే కానీ బీసీలకు ఏదో అన్యాయం జరుగుతుంది అని చెప్పి ఏ రాజకీయ పార్టీ కూడా అనుకోలేదు. కేవలము ఇది ఉపయోగించుకుంటే ఈ మన శాసనసభ ఎన్నికల్లో కానీ, అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో కానీ, దేశంలో కానీ కాంగ్రెస్కు ఒక లబ్ధి చేకూరే అవకాశం ఉందనేటటువంటి ఒక లక్ష్యంతో ఈ కామారెడ్డి డిక్లరేషన్ అమలు అది అనౌన్స్ చేయడం, దాంతో బీసీలలో కూడా అంతకుముందు ఉన్నటువంటి ఆలోచన కంటే మరింత ఇనుమడించినటువంటి ఎక్స్పెక్టేషన్స్ తోటి మాకు ఏదో న్యాయం జరుగుతుంది అనేటువంటి ఆశతోటి బీసీలలో బాగా ఆలోచన మొదలైంది. అంతకుముందు లేనంత ఆలోచన, చర్చలు, సభలు, సమావేశాలు, చిన్న చిన్న టౌన్లలో కూడా ఒక చర్చ అనేది స్టార్ట్ అయింది. ఎందుకంటే 77 సంవత్సరాలు జరిగినటువంటి ఈ స్వతంత్ర భారతదేశంలో కానీ లేదా ఉమ్మడి రాష్ట్రంలో కానీ సొంత రాష్ట్రం అయిన తెలంగాణలో కూడా బీసీలకు సముచితమైన న్యాయం అనేది ఏ రంగంలో రావడం లేదనేది వాళ్ళు అబ్జర్వ్ చేసి అనుభవించి అణిచివేతకు గురై వచ్చినటువంటి ఆలోచన. దానికి కాంగ్రెస్ దాన్ని క్యాచ్ చేసుకోవడం కోసం ముందుకొచ్చింది. అది చూసినటువంటి ఇతర పార్టీలు కూడా ఇది బాగా కాంగ్రెస్ ఎట్లా దీంతో లాభపడే అవకాశం ఉందనే ఉద్దేశంతో వాళ్ళు కూడా మా బీసీ ఎజెండాకు వాళ్ళు మేము అనుకూలమే అని చెప్పి ముందుకు వస్తున్నారు. కాబట్టి కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చిన సందర్భంలో అలా అనేక అంశాలు ఉన్నాయి. కామారెడ్డి డిక్లరేషన్లో చాలా విషయాలు ఉన్నాయి. నా దగ్గర కూడా ఆ కాపీ ఉంది. ఆ కాపీలో చెప్పినటువంటి అనేక అంశాలు కూడా మనకు పొందుపరిచినవి చూస్తే అసలు ఇప్పటికే మరి 2 సంవత్సరాలు ప్రభుత్వం నడుస్తూ ఉంది. దాదాపు 16-17 నెలలు గడిచింది. కేవలం ఈ 42% రిజర్వేషన్ పట్టుకొని నడుస్తున్నారు. సరే, కులగణన చేశారు, అది సైంటిఫికా అన్సైంటిఫికా అనేది మనం వేరే ఆలోచించకుండా సరే ఏదో ఒక ప్రయత్నం చేస్తున్నారు. చేసిన తర్వాత జరిగేది ఏంటి అంటే అటు గవర్నర్కి పంపించడము, ఇటు రాష్ట్రపతికి పంపించడం, దాన్ని ఆమోదించాలని చెప్పడం. ఇది వాళ్ళు మేము ప్రయత్నం చేస్తున్నాను ప్రజలకు చాలా విశ్వసనీయంగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా దాన్ని ముందుకు తీసుకుపోవడం జరిగింది. కాబట్టి వీళ్ళు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు కదా, మరి దీనికి ఎట్లా అని బీజేపీ వాళ్ళకి ఏంటంటే గత 3-4 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ బీసీ ముఖ్యమంత్రి ఇస్తామని చెప్పి ప్రకటించినటువంటి బీజేపీ సరే అది అయ్యేది కాదు పోయేది కాదు, కానీ ఏదో ఒక ప్రామిస్ చేద్దాం, ఆ ప్రామిస్ ప్రకారం ప్రజల్లో కొంత విశ్వాసాన్ని తీసుకోవచ్చు కదా, ఓటు బ్యాంకులు కొంతన్నా వాళ్ళను రాబట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు చేసిన పనే. కానీ మరి వాళ్ళు నిజంగానే వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే బీసీ ముఖ్యమంత్రి రాలేదు నిజమే, మరి శాసనసభ పక్ష నాయకుడిని అన్న ఇయ్యలేదు కదా వాళ్ళు, పోని అది ఇయ్యలేదు, మరి రాష్ట్ర పార్టీ చైర్మన్ కూడా ఇయ్యలేదు కదా, ఇది ప్రెసిడెంట్ కూడా ఇయ్యలేదు. కాబట్టి కేవలం బీజేపీ వాళ్ళు ఏంటంటే కాంగ్రెస్కు కౌంటర్గా మేము కూడా దీనికి అనుకూలమే అని చెప్పడం అనేది సరే నడుస్తూ ఉన్నది. ఈ కాంగ్రెస్ కూడా ఏం చేస్తుందంటే మరి నువ్వు నిజమే బిల్లు చేసి పంపినావు, వాళ్ళ మీద వేసినావు, ఇలా ఏదో దూదేకుల వాళ్ళది కానీ ముస్లింలది కానీ అందులో 10% ఉంది కాబట్టి వాళ్ళని తీసేస్తే ఇస్తామని చెప్పేటువంటి ఒక సాకు పెట్టారు, ఒక కుంటి సాకు అనుకున్నాయి. మరి కామారెడ్డి డిక్లరేషన్లో అనేక అంశాలు చెప్పారు కదా మీరు, దానికి లీగాలిటీ అవసరం లేదు కదా. ఇది 20,000 కోట్ల రూపాయలు రాష్ట్ర బడ్జెట్లు పెడతా అంటే బీజేపీ వాళ్ళు అడ్డం రారు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా అడ్డం రారు, కానీ పెట్టలేకపోయారు. లేక నామినేటెడ్ పదవులలో కూడా చాలా పోస్టులు కూడా ఇలా బీసీలకి ఇవ్వకుండా కేవలం 1-2 వర్గాలకు మాత్రమే ఇచ్చినటువంటి ఉదంతాలు కూడా చూస్తున్నాం. కాబట్టి కామారెడ్డి డిక్లరేషన్లు ఎంతో కొంత 20% 30% అమలు చేసేటువంటి అవకాశం ఉంటే అలాంటి అట్లా అమలు చేసినట్టయితే ఉంటే మనం కాంగ్రెస్ చేసే ప్రయత్నాన్ని కూడా మనం పూర్తిగా నమ్మవచ్చు. ఏది బిల్లు పెట్టారు, బిల్లు తీసుకుపోయి అది చట్టం చేయాలని, 9th షెడ్యూల్లో పెట్టాలని మోడీ గారి మీద ఎత్తుగడ చేస్తున్నదని మనం నమ్మచ్చు. కానీ కేవలం ఇది వస్తే రాని, లేకపోతే లేదు, మనం చేసే ప్రయత్నం అయితే ప్రజలు చూస్తూ ఉన్నారు అని ఢిల్లీ దాకా పోయిండ్రు. అక్కడ కూడా ఒక పెద్ద ఎత్తున ధర్నా చేసిండ్రు, అన్ని కష్టాలు పడుతున్నారు. కానీ దానికి ముందు మీరు నేను అడిగేది ఏంటంటే, బీసీ ప్రజల పక్షాన మీరు కామారెడ్డి డిక్లరేషన్లో అనేక అంశాలు లీగల్గా ఈ సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ అడ్డం రాని అంశాలు చాలా ఉన్నాయి. వాటిని అమలు చేసుకుంటూ పోతే ఈ 42% కూడా అమలు కాకుంటే దాన్ని మనం సెంట్రల్ గవర్నమెంట్ మీద క్వశ్చన్ చేయొచ్చు. కానీ స్థానిక ఇక్కడనే రాష్ట్ర క్యాబినెట్లో ఉన్న 14 మందిలో కేవలం ముగ్గురు మాత్రమే బీసీలు ఉన్నారు. అది మూడు అత్యధిక జనాభా ఉన్నటువంటి మూడు కులాలను ఐడెంటిఫై చేసి ఇచ్చారు. ఈ మధ్యలో ముదిరాజులకు ఇచ్చారు, మున్నూరు కాపు లేదా పద్మశాలి క్యాండిడేట్గా సురేఖకి ఇచ్చిండ్రు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్కి ఇచ్చిండ్రు. అంటే ఈ మూడు కులాలు కూడా రాష్ట్రంలో ఉన్న బీసీలలో కొంచెం ఎక్కువ శాతం ఉన్నట్టు జనాభా సంబంధించినట్టు కులాలు వాళ్ళకి ఇచ్చారు. కానీ మరి 25% కూడా నిండలేదు. అది 14 మంది క్యాబినెట్ మంత్రులలో కనీసం నలుగురు లేదా నలుగురు ఉండాలి న్యాయంగా, లేదా 18 మందిని చేస్తే దాదాపు కనీసం 25% అన్నా నలుగురు కాదు ఐదుగురు ఉండాలి. కాబట్టి అట్లా కూడా లేదు కదా. ఇవాళ ఈ బీసీ వర్గాలకే చాలా తీవ్రమైన అన్యాయం క్యాబినెట్ ఫార్మేషన్లో జరిగింది. నామినేటెడ్ పదవులలో కూడా బీసీల యొక్క సంఖ్య అనేది అది కేవలం ప్రాధాన్యత లేని రంగాల్లో, ప్రాధాన్యత లేనటువంటి బడ్జెట్ లేనటువంటిది, పని లేనటువంటి ప్రజలకు సేవ చేసేటువంటి ఆ పొజిషన్లు మాత్రం బీసీలకు ఇయ్యలేదనేది నా వాదన. అంటే ప్రజలందరూ కూడా అదే అనుకుంటున్నారు, యువత అనుకుంటున్నారు, నిరుద్యోగులు అనుకుంటున్నారు, సరే బీసీ నాయకులు కూడా అనుకుంటారు. ఇది వాస్తవం. ఇది ఈ విషయాన్ని ఇంకా ప్రస్తావనకు రావడం లేదు ప్రజల్లో. ఎందుకంటే వాళ్ళు కేవలం ఈ 42% గురించి ఆలోచిస్తున్నారు. కానీ కామారెడ్డి డిక్లరేషన్ ఒకవేళ అమలు జరిగితే ప్రతి సంవత్సరం రాబోయే
అంటే కూరపాటి గారు ఇప్పుడు ఆల్రెడీ 90 రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ నిర్వహించాలని కోర్టు చెప్పిన పరిస్థితి. ఇక్కడ బిల్లులు 2 బిల్లులు బీసీ అది విద్య కావచ్చు, లేకపోతే ఉద్యోగం కావచ్చు, లేకపోతే లోకల్ బాడీ రిజర్వేషన్లకు సంబంధించి 2 బిల్లులు ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్న పరిస్థితి. అది అవ్వట్లేదని చెప్పేసి వీళ్ళు ఆర్డినెన్స్ పంపించారు గవర్నర్ దగ్గరికి, అది కూడా పెండింగ్లోనే ఉంది. ఇప్పుడు ఏ విధంగా వెళ్ళే అవకాశం ఉంది Congress government? Local body elections జరగబోతున్నాయి, అందులో ఈ రిజర్వేషన్లు అమలు చేసే అవకాశం కనిపిస్తుందా? ఏం చేయాలి కాంగ్రెస్ ఇప్పుడు?
అంటే కాంగ్రెస్ ఏం చేస్తుందంటే ఒక 30-42% సీట్లను వాళ్ళకి కేటాయించి అనౌన్స్ చేసేస్తుంది. ఇక చేసి మిగిలిన వాళ్ళు కూడా మీరు దీన్ని ఫాలో కావాలి, మీరు కూడా అదే స్థానాలలో బీసీలకు సీట్లు ఇస్తే మనందరం కూడా వాళ్ళకు సహాయం చేసిన వాళ్ళైతే వాళ్ళకి ఇంజస్టిస్ జరగకుండా ఉండడానికి అవకాశం ఉంది. కానీ మీరు కోఆపరేట్ చేయకుంటే బాగుండదని బదనం వాళ్ళ మీద వేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి అల్టిమేట్గా అది లక్ష్యం అయితే నెరవేరదు. అల్టిమేట్గా మళ్ళీ ఏం చేస్తారంటే బీసీలు నిలబడ్డా కాడ ఇతర వర్గాలు నిలబడతారు. ఈ రకంగా ఒక కన్ఫ్యూజన్ అనేది ఏర్పడుతుంది. అంటే కాంగ్రెస్ ప్రయత్నం చేసినప్పటికి కూడా మిగిలిన పార్టీలు సహకరించలేదనేటువంటి ఒక అపవాదం అయితే ఇవాళ మిగిలిన పార్టీల మీద పడుతుంది. కాబట్టి ఒకవేళ బీజేపీ
ఓకే, ఇప్పుడు బీజేపీ యాంగిల్లో మనం చూస్తే బీజేపీ చెప్తుంది ఆల్రెడీ ఇప్పటికే 27% బీసీ రిజర్వేషన్లు తెలంగాణలో ఉన్నాయి, మీరు 42% చేశారు. అయితే కేవలం 5% మాత్రమే బీసీలకి, నిజమైన బీసీలకి లాభం చేకూరుతుంది. 10% ముస్లిం రిజర్వేషన్లు అంటే 27 + 5 32% అవుతుంది. 10% ముస్లింలు 42. దీనివల్ల మాకు ఎటువంటి లాభం చేకూరదు నిజమైన బీసీలకి, అసలైన బీసీలకి అనేది బీజేపీ స్టాండ్గా మనకు కనిపిస్తుంది. ముస్లిం రిజర్వేషన్లు 10% తీసేసి మొత్తం 42% బీసీలకే ఇవ్వాలనేది ఇందులో ఎంతవరకు న్యాయం కనిపిస్తుంది?
అవును,
వాళ్ళ డిమాండ్ని మీరు ఎట్లా చూస్తారు?
అంటే నిజంగానే బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే మనకి ఇంతకుముందే 9th షెడ్యూల్లో ఈడబ్ల్యూఎస్ ఏ విధంగా చేశారో, ఈడబ్ల్యూఎస్ ఏ కులగణన చేయకుండా ఈడబ్ల్యూఎస్ను రెండు రాజ్యసభ లోక్సభలో పెట్టేసి చేసేసారు. మరి వీళ్ళు ఏకంగా మరి బీసీలకు 42% కాదు 50% ఇస్తాం మేమని చెప్పి వీళ్ళు ఆ రాజ్యసభలు కానీ లోకసభలో పెట్టడానికి మోడీకి ఎవరు అడ్డం లేరు కదా. కాబట్టి కేవలం మోకాలు అడ్డడానికి చేసేటువంటి ప్రయత్నమే కానీ వాస్తవంగా వాళ్ళు చెప్పే ఆర్గ్యుమెంట్ల కొంత ఎంతో కొంత దాంట్లో డౌట్ ఉన్నది నిజమే, కానీ అది నిజంగా వాళ్ళు న్యాయం చేయడం కోసం చేసే ఆర్గ్యుమెంట్ కాదనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. కనీసం ఎందుకంటే
అంటే అసెంబ్లీలో తీర్మానం చేసేటప్పుడే ఈ విషయం చెప్పాలంటారా?
వాళ్ళు అసెంబ్లీలో తీర్మానం చేసేటప్పుడు మేము ఏకమని చెప్పారు, దీని మీద ఎలాంటి డౌట్స్ కూడా క్లియర్ చేయలేదు, వాళ్ళు చేయలేదు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా చేయలేదు. కేవలం ఏంటంటే ఇది ఈ కాంగ్రెస్ ఎట్లా నాటకం ఆడుతుందో చూద్దాం, దీన్ని ఎట్లా ముందుకు తీసుకుపోద్దో చూద్దాం అని చెప్పడం ఒకటి. ఈ మోకాలు అడ్డు వేసేటువంటి ఒక రకమైనటువంటి చిక్కు ప్రశ్నలు పక్కకు పెట్టి వేసేసి వాళ్ళను ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి అలా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఇది మూడు, మీరన్నట్టుగా ఇది మూడు స్తంభాల ఆటలాగాను ముగ్గురి మధ్యన ఉండే లవ్ అన్నట్టు, అంటే నువ్వు అట్లా చేయి నేను ఇట్లా చేస్తా, ఆ లవ్ స్టోరీ.
ట్రయాంగిల్ లవ్ స్టోరీ బీసీల మీద.
కాబట్టి ఈ లవ్ స్టోరీని ప్రజలకు అర్థమవుతుంది. ఇప్పటికే ప్రజలలో ఒక చర్చ వస్తూ ఉంది. తెలంగాణలో ఉన్న బీసీ నాయకులు కావచ్చు, బీసీ ఉద్యమకారులలో ఉన్నటువంటి వాళ్ళందరిలో ఈ మూడు పార్టీలు కూడా అలానే చేస్తున్నాయి. నెక్స్ట్ స్టేజ్ అదే, ఇక ప్రజలలోకి వెళ్ళి వాళ్ళు మూడు పార్టీలను కూడా నిలదీసేటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఇక్కడ మీరు అన్న ఇంకో పార్టీ ఏంటంటే బీఆర్ఎస్, మేము కూడా తెలంగాణలో బీసీలకు న్యాయం జరగాలి అంటున్నారు.
అదే నెక్స్ట్ అదే అడగదు.
నిజంగానే ఇది కవితను ముందు పెట్టారు. ఇప్పుడు కరీంనగర్లో కూడా 14వ తారీఖు నాడు భారీ ఎత్తున మీటింగ్ పెట్టండి, బీసీలకు న్యాయం జరగాలని అంటున్నారు. మరి బీసీలకు న్యాయం జరగాలన్నప్పుడు కేసీఆర్ ఫస్ట్ ఏం చేయాలంటే బీసీ ఆయన పార్టీ ప్రెసిడెంట్ను బీసీలకు ఇచ్చేయడం అన్న జరగాలి, శాసనసభ పక్ష నాయకుడినైనా బీసీలను చేయాలి. తర్వాత మన వాళ్ళ దాంట్లో వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా వాళ్ళ దాంట్లో ఉంది. ముఖ్యంగా నేను కవితను
గతంలో చేశారు కదా ఈటల రాజేందర్ని.
ఈటల రాజేందర్ ఏం చేశారు?
ఈటల రాజేందర్ని శాసనసభ పక్ష నాయకుడు చేశాడు కదా,
అప్పుడు చేయడం కాదు సార్, ఇప్పుడు చేయాలి. ఇప్పుడు శాసనసభ పక్ష నాయకుని చేసి ఇప్పుడు కవితమ్మ బాగా ఇంట్రెస్ట్ చూపిస్తుంది కదా, కవితమ్మ ఏం చేయాలంటే ఇప్పుడు ఎమ్మెల్సీ తను రాజీనామా చేసి బీసీలకి నా ఈ పోస్ట్ అని చెప్పి కనుక ఆమె త్యాగం చేసినట్టయితే అంటే ఆమె మాట మనం నమ్మడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు చేయాలి.
ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు తప్ప ఆ పార్టీలో ప్రెసిడెంట్ కానీ లేదా వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ రేపు ఏనాడని మళ్ళీ అవకాశం వస్తే ముఖ్యమంత్రి కావడానికి కేవలం వాళ్ళ కుటుంబానికే సంబంధించిన ప్రాపర్టీగా ఆ పార్టీ ఉంది. కాబట్టి కేసీఆర్ ఎన్ని పిల్లి మొగ్గలు వేసినా కానీ కేసీఆర్ ఈ కుటుంబ సభ్యులంతా కూడా తలకాయ కిందికి పెట్టి కాళ్ళు మీదికి పెట్టి వాళ్ళు తపస్సు చేసినా ఈ తెలంగాణలో బీసీ ప్రజలైతే వాళ్ళని నమ్మడానికి అవకాశమే లేదు. ఎంతో కొంత బీజేపీ రేపు ఏదో యాక్షన్ కోసం రేపు మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి మీకే ఇస్తామని చెప్పినప్పటికీ అది కూడా వాళ్ళకి సాధ్యం కాని విషయం అనేది మనం గమనిస్తున్నాం. కాబట్టి ఒక ప్రక్కన ఇలా బీజేపీ చేసేది కానీ, కాంగ్రెస్ చేసేది కానీ, టీఆర్ఎస్ చేసేది కానీ, ఇది ఎజెండా బయటకు వచ్చింది కాబట్టి రాహుల్ గాంధీ బడ్జెట్ యొక్క ఎజెండా తీసుకొచ్చింది కాబట్టి దీన్ని ఎట్లా స్కటిల్ చేయాలనేటువంటి లక్ష్యంతో వీళ్ళు ఉన్నారు. ఎందుకంటే బీజేపీకి బీసీలకు అధికారం వేయడానికి బీసీపీకి బీజేపీకి ఎక్కడా ఇష్టం ఉండదు. బీసీలకు అధికారం వేయడానికి టీఆర్ఎస్ కూడా ఉన్నది. ఎంతో కొంత అవకాశం ఉంటే రేపు ఎన్నడన్నా అవకాశం వస్తే కాంగ్రెస్లో రావాలి. 77 ఏళ్ళ నుంచి రాలేదు, కానీ వస్తే అది ఒక డెమోక్రటిక్గా ఉంటుంది కాబట్టి కొంచెం మనం ఆలోచించవచ్చు. కానీ అది కూడా సాధ్యమైనటువంటి విషయం కాదు. ఎందుకంటే ఇప్పటి ఎన్నికలలో బీసీలు స్వతంత్రంగా నిలబడి గెలిచే అవకాశం లేదు. ఎందుకంటే డబ్బు రాజకీయాలలో బీసీలలో డబ్బు లేదు, వాళ్ళ ఆస్తులు లేవు, లేక కార్పొరేట్ సంస్థలు లేవు, ఎక్కడ కూడా వాళ్ళకు డొనేషన్లు ఇచ్చేవాళ్ళు లేరు. కేవలం బీసీలంతా ఐక్యమై ఓటు బ్యాంక్గా మారినప్పుడు మాత్రమే వీళ్ళ మాట వింటారు. కానీ ఈ మూడు పార్టీలు ఇంకా ఫ్యూచర్లో కూడా ఒక ఈ నాటకం ఆడుతూనే ఉంటారు, ఈ నటన చేస్తూనే ఉంటారు. తెలంగాణ ఉద్యమం ఎట్లయితే 60 ఏళ్ళు నడిచిందో ఇది కూడా నడుస్తూనే ఉన్నది. కాబట్టి ప్రతిసారి కూడా బీసీలు ఏ రకంగా వీళ్లకు గాలం వేయాలనేటువంటి లక్ష్యము ఈ రూలింగ్ క్లాసులో ఉంటుంది. ఆ రూలింగ్ పార్టీలలో ఆ ఎత్తుగడలో బాగానే ఇది నడుస్తుంది. కానీ ఒక్కటి ఏంటంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఉద్యమం అనేది తప్పకుండా ఏది ఎవరైతే ఎక్కువ మోసం చేస్తారో వాళ్ళకు మాత్రం రేపు రాబోయే రోజుల్లో తగినటువంటి శిక్ష వేయడానికైతే ప్రజలు సిద్ధంగా ఉంటారు అనేది నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇది సీరియస్ ఇష్యూగా మారుతుంది కాబట్టి, అంటే రాజకీయ పార్టీల యొక్క
కూరపాటి గారు, ఇప్పుడు బీజేపీ స్టాండు ముస్లిం రిజర్వేషన్లు, ముస్లింలని కూడా ఇందులో కలిపారు అనేది వాళ్ళదొక పాయింట్. రెండోది వాళ్ళు చెప్తుంది జాతీయ స్థాయిలో మేము కులగణన చేయబోతున్నాము, ప్రైమ్ మినిస్టర్ కూడా ఆ బీసీనే అనేది వాళ్ళు తెర మీదకి తీసుకొస్తున్నారు. దీంతో పాటు బీసీ సీఎం అనేది గత ఎన్నికల్లో కూడా వెళ్ళారు, ఇప్పుడు కూడా అదే స్లోగన్ వాళ్ళు వినిపిస్తున్నారు. బండి సంజయ్ కూడా చెబుతున్నారు నెక్స్ట్ ఎన్నికల్లో బీసీ సీఎం అని. అయితే కాంగ్రెస్ చెప్తుంది, రేవంత్ రెడ్డి గారు చెప్తుంది మరో 10 ఏళ్ళు నేనే సీఎం అని ఆయన చెబుతున్నారు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
రేవంత్ రెడ్డి గారు నేనే సీఎం 10 సంవత్సరాలు ఆయన అంటున్నాడు. మహేష్ కుమార్ గౌడ్ ఏమో నెక్స్ట్ సీఎం బీసీ అంటే ఇది కన్ఫ్యూజన్ అన్నమాట. ఒక రకంగా నేను అట్లంటా నువ్వు ఇట్లా అంటా అనేటువంటి కార్యక్రమం అనేది నడుస్తూ ఉంది. బీజేపీ కూడా అంతే. నిజంగానే ఎప్పటి నుంచో వాళ్ళు మేము బీసీకి ముఖ్యమంత్రి ఇస్తామని చెప్పిన వాళ్ళు మరి ఈటల రాజేందర్కి ఇవ్వకుండా ఇంకెవరో నాయకుని చూసి ఇవ్వచ్చు కదా బీసీగా, అట్లా కూడా ఇయ్యలేదు కదా. కాబట్టి ఇదంతా కూడా టీఆర్ఎస్దైనా వీళ్ళదైనా వాళ్ళదైనా కానీ ఇది తెలంగాణ ఇష్యూ 1956 నుంచి ఏ విధంగానైతే నలుక్కుంటూ నలుక్కుంటూ అనేక రకాల ఒడిదొడుకులలో అనేక రకాలైనటువంటి మోసాలకు గురై కుట్రలకు గురైనటువంటి పరిస్థితిలో జరిగిందో, ఇలా బీసీల మూమెంట్ కూడా ఈ గత కొన్నేళ్ల నుంచి నడుస్తుంది. ఇది ఒక క్లైమాక్స్కి వచ్చేటువంటి దశకు వచ్చింది కాబట్టి ఏదో దశలా వీళ్ళు సరెండర్ కాక తప్పదు, ఏదో పార్టీ సరెండర్ కాక తప్పదు. సరెండర్ ఎందుకంటే ఎప్పుడైనా ఒక రాజకీయ నిర్ణయం జరిగినప్పుడు మాత్రమే ఇది ఒక సొల్యూషన్ వస్తుంది. రాజకీయ నిర్ణయం జరగలేదు. రేపు నేను తప్పకుండా 2028లో జరగబోయే 27లో 28లో జరగబోయేటువంటి శాసనసభ ఎన్నికలకు ముందు తెలంగాణలో బీసీల యొక్క ఎజెండా అనేది ప్రధాన ఎజెండా అవుతుంది. దాన్ని తప్పించుకునేటువంటి పరిస్థితుల్లో ఏ పార్టీ ఉండకపోవచ్చని అలా ముఖ్యంగా ఇవాళ కాంగ్రెసే దానికి బాధ్యులవుతారు. ఎందుకంటే రాజీవ్ గాంధీకి ఒక ప్రోగ్రామ్ ఉంది, దేశం అంతటా కూడా తీసుకుపోవాలనేటువంటి ఆ ప్రోగ్రాం సఫలం కావాలంటే తెలంగాణ ఒక మోడల్ అని చెప్తున్నారు. ఒక ఆదర్శవంతమైన మోడల్ అన్నప్పుడు ఇక్కడనే అమలు, నీకు కామారెడ్డి డిక్లరేషన్ అమలైతే ఇది ఒక మోడల్ అవుతుంది. కానీ కామారెడ్డి డిక్లరేషన్ అమలు కాకుండా అలా పార్ట్లీ ఏదో ఒక ఇష్యూని పట్టుకొని మేము అంత దూరం తీసుకుపోయినాం ఇంత తీసుకుపోయింది అంటే ఎవరు నమ్మరు అది. కాబట్టి కాంగ్రెస్కు గురుతరమైన బాధ్యత ఉంది. మొన్నటి మ్యాండేట్లో బీసీల మ్యాండేట్ ఉంది కాబట్టి బీసీలకు ఇచ్చిన హామీలన్నీ కాంగ్రెసే అమలు చేయాల్సిన అవసరం ఉంటుంది. లేని పక్షంలో కాంగ్రెస్ 2028 ఎన్నికలకు ముందు ఏ రకంగా బీసీలకు న్యాయం చేసినామని చెప్పడానికి ముందుకు రావడం చాలా కష్టమైంది. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా రాహుల్ గాంధీ దీన్ని అమలు గురించి చూడాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణలో బీసీ డిక్లరేషన్ ఏ విధంగా అమలవుతుందో ఆయన ప్రతి సంవత్సరానికి ఒకసారి వచ్చి దాన్ని అమలును తీరును రివ్యూ చేసి దానికి సంబంధించినటువంటి ఆ అడిషన్స్ అండ్ అటువంటివన్నీ కూడా చేయక తప్పదు. చేయకపోతే మాత్రం కాంగ్రెస్ దానికి తగిన మూల్యం చెల్లించాల్సిన అవసరం వస్తుంది.
అయితే ఈ ఓవరాల్గా బీసీల విషయంలో ప్రేమ ఒలకపోస్తున్న పరిస్థితి మూడు పార్టీలు. అయితే ఈ రేసులో ఏ పార్టీ ముందుంది, ఏ పార్టీ సెకండ్లో ఉంది, ఏ పార్టీ వెనకబడి ఉంది ఇప్పుడు ప్రస్తుతం ఇప్పటిదాకా? ఎందుకంటే బీఆర్ఎస్ కూడా ఆల్రెడీ పెద్ద ఎత్తున ఈ బీసీ రిజర్వేషన్ విషయంలో ముందరకు వెళ్ళబోతోంది. మీరు ఓవరాల్గా ఎవరు ఏ స్టేజ్లో ఉన్నారు? రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఎవరి పరిస్థితి ఎంత ఉంది? బీసీలు ఎవరిని ఓన్ చేసుకునే అవకాశం ఉంది?
ఇప్పటికైతే సరే కాంగ్రెస్ తన మేనిఫెస్టోను అమలు చేయడంలో చాలా జాప్యత నడుస్తున్నప్పటికీ కూడా ఇలా మహేష్ కుమార్ గౌడ్ను టీపీసీసీ అధ్యక్షుని చేయడం అనేది ఒక ప్లస్ పాయింటే దానికి.
ఆల్రెడీ జనహిత పాదయాత్ర కూడా నడుస్తుంది.
తర్వాత వాళ్ళు నడుస్తున్నది. దాంతోపాటు ఇవాళ ఇక్కడ ప్రభుత్వం వెనకాడినా కానీ రేపు రాహుల్ గాంధీ ఇంకా 1 ఇయర్కో 6 నెలలకో వచ్చేసి ఈ మన కామారెడ్డి డిక్లరేషన్ గురించి ప్రశ్నలు ప్రజలు ప్రశ్నిస్తున్నారు, దీన్ని అమలు యొక్క తీరు చూడాల్సి వస్తుంది అన్నప్పుడు తప్పకుండా వచ్చే బడ్జెట్లో కానీ రకరకాల ఇది ప్రాజెక్టులలో కానీ బీసీలకు తగిన న్యాయం ఇవ్వకుంటే బాగుండదనే విషయాన్ని అమలు చేసేటువంటి ధోరణిలో తప్పకుండా కాంగ్రెస్ పోతుంది. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్కు జాతీయ స్థాయిలో కూడా దీన్ని చూపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాళ్ళు వేసే అడుగులు మాత్రం కొంత పాజిటివ్గా ఉన్నాయి. మిగిలిన రెండు మాత్రం అసలు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. వాళ్ళు నమ్మించినా కానీ వాళ్ళ కాలయాపన జరుగుతుంది. కానీ కాంగ్రెస్ మీదనే కొంత ఆశలు పెట్టుకొని ఉండడం అనేది సహజంగా అది కాంగ్రెస్ చేసిన స్టెప్స్. ఇవాళ ఎజెండాకు రావడానికి కూడా రాహుల్ గాంధీ కారణం అని మనం ఒప్పుకోక తప్పదు.
ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఎలా ఉండే అవకాశం ఉందండి?
ఇవాళ లోకల్ బాడీ ఎలక్షన్స్ సాధారణంగా ఎందుకంటే రూలింగ్ పార్టీ దాదాపు అన్ని జిల్లాల్లో కూడా ఇలా మంత్రులు కొన్ని 1-2 జిల్లాల్లో మంత్రులు లేరు, కానీ ఎమ్మెల్యేలు చాలా వరకు ఉన్నారు. గత 4-5 నెలల నుంచి కాంగ్రెస్ యొక్క పర్ఫార్మెన్స్ కొంత మళ్ళీ పాజిటివ్ డైరెక్షన్లో పోతున్నది. ఒకటి ఏంటంటే సరే ఇస్తారా లేదా కానీ రాజు ఆ యువ వికాస పథకాన్ని అమలు చేసినట్టయితుంటే, ఇప్పుడు జరుగుతున్న ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని కొంత ముందుకు జరిగినట్టయితుంటే, అదేవిధంగా రేషన్ కార్డ్స్ కూడా ఇంత 10-12 ఏళ్ల నుంచి ఇవ్వలేదు, ఇప్పుడు ఇస్తున్నటువంటి కార్యక్రమం నడుస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రచారంలో కానీ ప్రజల కొంత నమ్మకంలో కానీ బీసీలలో కొంత వీళ్ళు ఢిల్లీ దాకా పోయి రావడం వల్ల కానీ సరే మంత్రులంతా కూడా బీసీల పాట పాడుతున్నారు. కాబట్టి తాత్కాలికంగానైతే ఇవాళ ఒక రకంగా కాంగ్రెస్ చేస్తున్నటువంటి కార్యక్రమాలు గత 6 నెలల నుంచి కొంచెం పాజిటివ్ డైరెక్షన్ సన్న బియ్యం వేయడం ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇంప్రూవ్మెంట్ జరిగింది. మొదటి సంవత్సరం చాలా లో లెవెల్లో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు కాస్త అది పాజిటివ్ డైరెక్షన్లో పోతున్నది. తప్పకుండా బీసీలు కూడా ఎక్కువ మంది ఈసారి ఈ స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ కు తప్పకుండా అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే దానికి రూలింగ్ పార్టీ కాబట్టి అన్ని అంగులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎన్నికలకు అడ్వాంటేజ్ ఉంది.
అడ్వాంటేజ్
తప్పకుండా బీసీలలో కూడా ఒక విశ్వాసం ఉంది. సరే ఇంకా దాని మీద విశ్వాసం కోల్పోయి మాత్రం లేరని నేను భావిస్తున్నాను.
ఓకే.